స్పీకర్ సార్ రెండు మూడు విషయాలపై నా హంబుల్ సబ్మిషన్ మీకు మీ ద్వారా మొత్తం హౌస్కి తెలంగాణ ప్రజానీకానికి మొదలు రాజేశ్వర రెడ్డి గారిని నేను కరెక్ట్ చేయలుచుకున్నా మీరు శంకరమ్మని నా మీద అభ్యర్థిని నిలబెట్టినప్పుడు నేను సిట్టింగ్ ఎమ్మెల్యే మీరు ఏ సిరిసిల్లనో గజ్వేలో సిద్దిపేట్ నిలబెట్టే బదులు మా మీద నిలబెట్టి మేమీద నిలబడ్డట్టుగా మీరు చేస్తే అది చాలా విచిత్రంగా ఉంది నేను ఆల్రెడీ నేను ఇప్పుడు ఏడు సార్లు గెలిచినా ఇప్పుడు మధ్యలో ఒకసారి మీరు క్యాండిడేట్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోయినరు అదేవిధంగా ఇప్పుడు కృష్ణానదీ జలాలపై గౌరవ ప్రతిపక్ష శాసనసభ్యులు హరీష్ రావు గారు గతంలో ఇరిగేషన్ మినిస్టర్ వారు కొన్ని విషయాలు చెప్పారు నేను ఈరోజు శాసన సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా తెలంగాణ రైతాంగం తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం మేము కృష్ణా నదిపై ప్రాజెక్టులు ఎవరికి అప్పచెప్పలేదు అప్పచెప్పే ప్రసక్తే లేదు మీరు ఎక్కడి నుంచో మినిట్స్ తీసుకొచ్చి చదివి మేమేదో చేసినాం అంటే దానికి మేమేందుకు జవాబు చెప్తాము ఇంకోటి స్పీకర్ సార్ మీ ద్వారా మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానికా తెలియజేస్తున్నాం ఈవెన్ తెలంగాణలో కృష్ణా నదీ జలాల విషయంలో తెలంగాణకి అన్యాయం జరిగిందంటే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయం నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా సాంప్రదాయంగా వాటర్ షేర్ అలాట్మెంట్ ఈజ్ బేస్డ్ ఆన్ క్యాచ్మెంట్ ఏరియా ఈజ్ బేస్డ్ ఆన్ డ్రౌట్ ప్రోన్ ఏరియా ఈజ్ బేస్డ్ ఆన్ పాపులేషన్ ఈ అన్ని పారామీటర్స్లో నదీ జలాలపై తెలంగాణకి రావాల్సిన సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ పర్సెంట్ వాటా వాళ్ళు వదులుకొని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి పోయిన సంవత్సరం వరకు తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రాకు ఒప్పుకుంది గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ వాటా ఒప్పుకొని శాశ్వతంగా తెలంగాణకి అన్యాయం జరిగింది మీ ప్రభుత్వంలోనే ఇప్పుడు ఇది నేను చెప్తున్న విషయం కూడా కాదు నామా నాగేశ్వరరావు గారు నిన్న పార్లమెంట్ను అడిగిన ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు ఆనాటి రెండు ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ డ్యామేజ్ సీరియస్ డ్యామేజ్ టు ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ ఫార్మర్స్ అదేవిధంగా మీరు హరీష్ రావు గారు మీకు తెలుసు ఎన్ని విధాలుగా కృష్ణానదీ జలాలపై తెలంగాణకు అన్యాయం మీ పదేండ్లో జరిగింది డెఫినెట్లీ స్పీకర్ సార్ వి షుడ్ హ్యావ్ ఎ సెపరేట్ డిస్కషన్ ఆన్ కృష్ణ వాటర్స్ ఇన్ దిస్ హౌస్ నో లెట్ మీ జస్ట్ సమరైజ్ లెట్ మీ సమరైజ్ వీరి వీరి హయాంలో వీరి హయాంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఎనిమిది టిఎంసీ పర్ డే ఎయిట్ టిఎంసీ పర్ డే తీసుకపోవడానికి తీసుకపోవడానికి వీళ్ళు అనుమతిచ్చిండ్రు దాని ముందు దాని ముందు దాని తర్వాత కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏకాంత చర్చలు జరిపినరా లేదా అక్కడనే ఈ కుట్ర జరిగిందా లేదా యావత్ తెలంగాణ ప్రజానికి కలిగి విషయం తెలియదని అని చెప్పి మనవి చేస్తూ స్పీకర్ సార్ నేను ఆన్ రికార్డ్ ఇరిగేషన్ మినిస్టర్ గా ఈ హౌస్ కి తెలంగాణ ప్రజానికి ఆయన తెలియజేస్తున్నా కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు కేఆర్ఎంబికి అప్పజెప్పడానికి మేము ఒప్పుకోలేదు ఒప్పుకోబోము అని చెప్పి కూడా మనం చేస్తున్నాను